Super star Rajinikanth 7 పదుల వయసులో కూడా వరుస సినిమాలు చేస్తూ యాక్షన్ పర్ఫార్మెన్స్ తో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. తన సినిమాలో సీనియర్ స్టార్ హీరోలకి కూడా అవకాశం కల్పిస్తూ సినిమాలపై అంచనాలు భారీగా పెంచుతున్న విషయం తెలిసింది. ఇదివరకే jailer సినిమాతో తన స్టామినా ఏంటో చూపించారు Rajinikanth. ఇప్పుడు కూలీ సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అంతేకాదు, jailer సినిమా సీక్వెల్ తో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా ప్రారంభమైంది. ఇక కేరళలో ఒక స్కెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమాలో ఇప్పుడు nandamuri balakrishna అడుగుపెట్టినట్లు సమాచారం. ఇక్కడ ఆశ్చర్యపోయే మరో విషయం ఏంటంటే jailer 2 సినిమా కోసం balakrishna తన క్రేజ్ ను దృష్టిలో పెట్టుకుని భారీగా డిమాండ్ చేశారట. తన కెరియర్ లోని ఇప్పటి వరకు చూడని అత్యధిక రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. jailer 2లో గెస్ట్ పాత్ర కోసం ఏకంగా 50 కోట్ల రెమ్యూనరేషన్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడంతో balakrishnaకి ఉన్న క్రేజ్ ను దృష్టిలో పెట్టుకుని నిర్మాతలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇకపోతే బాలయ్య jailer 2 సినిమా కోసం 20 రోజుల డేట్స్ కేటాయించినట్లు తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలిసి 20 రోజుల కోసం 50 కోట్ల బాలయ్య డిమాండ్ మామూలుగా లేదుగా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ఈ వార్తలు మాత్రం సోషల్ మీడియాలో Viral గా మారుతున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే బాలయ్య కెరియర్ లోని jailer 2 కోసం అత్యధిక పారితోషికం తీసుకుంటున్నారని చెప్పవచ్చు. ఈ సినిమాలో balakrishnaతో పాటు శివరాజ్ కుమార్, మోహన్ లాల్ తదితరులు కూడా నటిస్తున్నారు. ఇకపోతే సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. నెల్సన్ దిలీప్ కుమార్ ఈ సినిమాకు దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. 2023లో వచ్చిన jailer సినిమాకి సీక్వెల్ గా వస్తున్న ఈ చిత్రంలో Rajinikanth హీరోగా నటిస్తున్నారు. రమ్యకృష్ణ, యోగిబాబు, మీర్నా మీనన్ jailer సినిమాలో నటించగా వీరంతా కూడా తిరిగి jailer 2లో నటిస్తున్నారు. ఇకపోతే ఎస్జే సూర్య, ఫహాద్ ఫాజిల్, balakrishna భాగమవుతుండగా శివరాజ్ కుమార్, మోహన్ లాల్ తిరిగి మళ్లీ అదే పాత్రలో నటిస్తున్నారు. మొదటి భాగంలో తెలుగు వారికి పెద్దగా స్కోప్ ఇవ్వకపోవడం వల్లే తెలుగులో కలెక్షన్లు కూడా పెద్దగా రాలేదు. అందుకే ఇప్పుడు పద్మభూషణ్ గ్రహీత balakrishnaను రంగంలోకి దింపి తెలుగులో కూడా భారీ కలెక్షన్లు వసూలు చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. వారి ప్లాన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.